Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఇంకొక టేస్టీ అయిన పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. మీరు కొత్తిమీర పచ్చడి ఎప్పుడూ రెగ్యులర్గా కాకుండా ఒక కొత్త స్టైల్లో చేసి చూపిస్తాను మీకు. చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలాంటి టేస్ట్ మీరు మళ్ళా చూడలేరనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టుకొని ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. తర్వాత ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పు అయితే వేసానమాట. దీన్ని దోరగా వేయించుకుందాము. మినప్పప్పులోంచి మంచి అరోమాస్ రిలీజ్ అయ్యేంత వరకు, కలర్ కొంచెం లైట్గా చేంజ్ అయ్యేంత వరకు మంచిగా వేయించుకుందాము. తర్వాత మన స్పైసీని బట్టి మిరపకాయలు కూడా యాడ్ చేశానండి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవ్వంగానే ఇవి కూడా లైట్గా వేగాలన్నమాట. పచ్చిమిర్చి నేను వేసిన పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉన్నాయి. ఈ చట్నీ కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుందన్నమాట. రైస్లో కానీ టిఫిన్స్లో కానీ దేంట్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది కొత్తిమీర పచ్చడి అనేది. చూడండి, ఇవి దోరగా వేయించేసుకుందాము. మంచి అరోమాస్ అయితే రిలీజ్ అయ్యేంత వరకు మంచిగా నీట్గా వేయించేసేసుకొని ఈ మినప్పప్పు పచ్చిమిర్చిని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, లైట్గా మినప్పప్పు కలర్ అయితే చేంజ్ అవ్వాల్సి వస్తుంది కదా. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. హై ఫ్లేమ్లో పెడితే మినప్పప్పు అనేది చేంజ్ అయిపోతుంది అనమాట కలరు. మరీ డార్క్గా రాకూడదు, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది మనకి. ఈలోపు మనకి పచ్చిమిర్చి కూడా వేగిపోతాయి అనమాట. తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. తర్వాత అదే బాండిల్లో మనం కొత్తిమీర మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఒక చిన్న కట్ట అయితే సరిపోతుంది మనకి కొత్తిమీర అనేది. దీన్ని బాగా మగ్గనిచ్చేద్దాము. కొత్తిమీర ఎంతసేపు వేగుతుందండి, త్వరగా వేగిపోతుంది మనకైతే. కాడలతో సహా వేసుకోండి, ఏం నష్టం ఏం లేదు. కాడల్లో మంచి ఐరన్ ఉంటుంది కాబట్టి మనం అలాగే వేసేసుకోవచ్చు అనమాట. ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది కాడల్లో. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండిల్లో మనము టమోటాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేస్తున్నాను ఇందులోకి. టమోటాలు అయితే నేను ఒక ఐదు తీసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం టమోటాలు అనేవి ఎక్కువగా తీసుకున్నాను అనమాట. మీ స్పైసీని బట్టి మీరు టమోటాలు పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోండి. ఇవి కూడా బాగా మగ్గాలి మనకి. టమోటాలు అనేవి గుజ్జు గుజ్జుగా అయిపోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. చూడండి, లైట్గా వేగిపోతూ ఉన్నాయి మనకి టమోటాలు అనేవి. ప్లీజ్ అండి, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని అయితే ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా వేయండి. చూడండి, కొంచెం టమోటాలు దగ్గరకు అవుతున్నాయి అన్నమాట మనకి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇది పోపు కూడా అవసరం లేదండి, యాజ్ it is ఎలాగుందో అలాగ తినేసేయచ్చు అనమాట. అసలు చాలా బాగుంటుంది. స్టవ్ అయితే బంద్ చేసేసుకుందాము. టమోటాలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం చిన్న మిక్సీ జార్ తీసేసుకొని ఫస్ట్ వేయించుకున్నాం కదా పచ్చిమిర్చి, కొత్తిమీర, మినప్పప్పు ఇదైతే వేసి గ్రైండ్ చేద్దాము. నాలుగైదు ఎల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడే. దీన్ని బరకగా గ్రైండ్ చేసేసుకుందాం ఒకసారి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా. చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. పచ్చిమిర్చి కూడా మనకి గ్రీన్ కలర్లో ఉన్నాయి, కొత్తిమీర కూడా మనకి గ్రీన్ కలర్లో ఉంది కాబట్టి చట్నీ ఈ కలర్లో అయితే వచ్చిందనమాట మనకి. తర్వాత ఇందులో చింతపండు వేసి ఇంకొకసారి గ్రైండ్ చేద్దాము. చింతపండు వేసి గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు టమోటాలు కూడా యాడ్ చేసేద్దాము. ఒక్క విప్పిస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ తిప్పకండి మిక్సీని. ఒక్క విప్పిస్తే మనకి టమోటాలు అనేవి మెదిగిపోతాయి అన్నమాట. చూడండి, ఇంతేనండి, ఎమ్మీ ఎమ్మీ కొత్తిమీర పచ్చడి అయితే నా స్టైల్లో రెడీ అయిపోయిందనమాట. దీన్ని స్ట్రక్చర్ చూసారా ఎంత ఎమ్మీగా ఉందో, కలర్ కూడా చాలా బాగుంది, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా వేయండి. దీన్ని దోశల్లోకి అయితే నేను టేస్ట్ చేసి చెప్తున్నాను మీకు ఏ విధంగా ఉందో అనేది. దోశల్లోకి కదండి, రైస్లోకి కూడా తిని చూపిస్తాను మీకు ఏ విధంగా ఉంది ఈ చట్నీ అనేది. దోశల్లోకి అయితే అద్దిరిపోయిందండి, అసలు నిజంగా చెప్తున్నాను. దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ ఉప్మాలోకి కానీ అద్దిరిపోతుంది అనమాట ఈ చట్నీ అనేది. ఒక్కసారి నా నా మాట విని ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడు రైస్లోకి కూడా నేను టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను, ఎందుకంటే రెండిట్లో టేస్ట్ చేసి చూపించాలి కదా మీకు, అందుకని రైస్తో తింటున్నాను ప్లస్ దోశలతో తిని మీకు ఎలాగుందో చెప్తున్నాను అనమాట. వేడి వేడి అన్నంలోకి ఈ కొత్తిమీర పచ్చడి వేసుకొని తింటే అద్దిరిపోయిందండి, నిజంగా నిజంగా చెప్తున్నాను, అద్దిరిపోయింది అసలు. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి.